Hey guys, welcome back to my new channel.
అట్లా అంటారు, మంచిగా ఉంది కదా. ఏం వేసుకుంటున్నారా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. Welcome to Mumbai Lo middle class Pilla. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉండారా? మేమైతే మంచిగా ఉన్నాం, కొంచెం డల్గా ఉన్నాం. ఎందుకంటే వింటర్ సీజన్, చలి ఉంది, మస్తు చలి పెడుతుంది, అందుకే స్వెటర్ అయితే తీయలేదు. ఇంకా టైం వచ్చేసి ఎనిమిది అయితే అవుతుంది. ఇంకా vlog అయితే స్టార్ట్ చేద్దామని కెమెరా అయితే ముందుకు పెట్టుకొని ఇంకా స్టార్ట్ అయితే చేశాను. సో ఈరోజు vlogలో ఏముంటుంది నాకు కూడా తెలియదు. సో ఈరోజు జరిగేవన్నీ షూట్ అయితే చేస్తాను, మీరు చూసి.
మా ఈరోజు నేను షూట్ చేయొచ్చా?
నువ్వు షూట్ చేయడానికి స్కూల్ ఉంది. యాక్చువల్లీ వీళ్ళకు ఈరోజు మండే ట్యూస్డే అంటే సండే అయితే హాలిడే ఉంటుంది, మండే ట్యూస్డే హాలిడే అని చెప్పారు. బట్ నైట్ మెసేజ్ వచ్చింది స్కూల్ హాలిడే లేదు, వీళ్ళకి స్కూల్ ఉంది అని టైం సెండ్ చేసి చెప్పారనమాట. సో ఫుల్ డే స్కూల్ ఉంది అని. ఎందుకంటే టూ టూ డిసెంబర్కి ముంబైలో ఎలక్షన్స్ డిక్లేర్ అయింది. సో ఓటింగ్స్ ఉండి సెకండ్ డిసెంబర్కి. బట్ అది నైట్ రాత్రి రాత్రే తెలిసిపోయింది కి ఎలక్షన్ ఇప్పుడు లేదు, ట్వంటీ డిసెంబర్కి ఉంది. అంటే పోస్ట్ పోన్ చేశారు. ఎందుకు చేశారో ఏం రీజన్ అది తెలియదు నాకు. ఇంకొకటి చూపిస్తాను ఆగండి. సో అక్కడ మీకు ఈ విండో బయటే విండోకు ఆపోజిట్గా బ్యానర్ కనిపిస్తుంది కదా. సో ఆ బ్యానర్ దగ్గర అయితే టెంట్లా, ఒక చిన్న టెంట్లా వేశారు. సో ఇక్కడ మాకు చిన్న చౌక్లా ఉంటుంది ఈ ఆటో వెనకాల, అంటే త్రీ రోడ్స్ అక్కడికి వెళ్ళి వెళ్తాయి కదా. సో చిన్న చౌక్ అనమాట. సో అక్కడ మూడు టెంట్స్ అయితే వే వేస్తారు. సో డిఫరెంట్ డిఫరెంట్ అంటే వేరే వేరే పార్టీ వాళ్ళు వేస్తారు. సో ఎలక్షన్ వాళ్ళు వాళ్ళ పేరు చూసుకొని ఇక్కడికి వెళ్ళి అయితే వెళ్తారనమాట. సో ఇంత అంత రెడీ అయినాక మళ్ళీ క్యాన్సిల్ అయితే అయ్యింది అదనమాట. సో క్యాన్సిల్ అయ్యి మళ్ళీ ట్వంటీ డిసెంబర్కి చేశారు. పాపం టూ ఒక వన్ వీక్ నుంచి వాళ్ళు ర్యాలీ ఇంకా చాలా తిరుగుతున్నారనమాట. ఇంకా సడన్గా ఇలా క్యాన్సిల్ అయితే అయ్యింది. ఇంకా అందరు డిసప్పాయింట్ అయితే అయ్యారనమాట. ఇంకా టూ డేస్ నుంచి ఈ కిచెన్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇది ఈ దాంట్లో అయితే ఇక సామాన్ నింపినాము, ఇంకా ఇవి సెట్ అయితే చేయాలి.
కానీ క్లీన్ కాకొచ్చింది.
చిన్న చిన్న అన్నీ సెట్ చేశాను, ఇంకా పెద్దవి అయితే ఉండాలన్నమాట. సో ఇప్పుడు అటుకులు అయితే చేయాలన్నమాట.
మమ్మ కామేసి మమ్మ
ఈ అటుకులు మొన్న విలేజ్ వెళ్ళాం కదా, అక్కడ కూడా Poha మేము బ్రేక్ఫాస్ట్లో Poha చేస్తాం కదా, ఊర్లో కూడా చేసి అందరికి తినేపెడదామని చూస్తే అక్కడ కేజీ వన్ నాట్ సారీ ఇక్కడ two K G two K G two K G eighty two grams ఉంది కదా, వన్ నాట్ సిక్స్ అయింది. అక్కడ కేజీకి ఎయిటీ రూపీస్ మా విలేజ్లో. ఎందుకు అంత పిరేము, ఎంత కాస్ట్ నాకు తెలియదు. ఇంకా
మమ్మ సామాన్య చూపిస్తాం మళ్ళా.
ఇంకా చూడండి, నైట్ నైటే అంత క్లీన్ చేసుకుంటే పొద్దుగాల హడావిడి అయితే లేకుంటుంది అనమాట. సో చూడండి, సో కిచెన్ ఇలా క్లీన్గా ఉంది. సో ఇప్పుడైతే ఇంకా Poha చేస్తా కదా, అప్పుడైతే మొత్తం మళ్ళీ సో Poha చేయడానికైతే నేను ఈరోజు నేను Poha recipe అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో ఎంతమందికి Poha అంటే తెలుసు? సో ఇది మహారాష్ట్రన్ recipe అనమాట. సో బ్రేక్ఫాస్ట్లో ఇదే చేసుకుంటారు. ఎలా మనం ఉగ్రాన్ని చేసుకుంటాం అట్లనే అనమాట. ఇక్కడ ఆనియన్స్, టమాటో, గ్రీన్ చిల్లీ అయితే కట్ చేసిన. ఇంకా ఎట్లా చేయాలి మీరు చూడండి, చెప్తాను నేను. ఫస్ట్ ఇట్లాంటిది ఒకటి ఉండాలి మనకు. ఎందుకు చెప్తాను, ఎందుకంటే అటుకులలో దుమ్ము ఉంటుంది కదా, సో ఇందులో వేస్తే పోతుంది అనమాట. జల్లెడ అయితే పట్టుకోవాలి కంపల్సరీ, ఎందుకంటే దుమ్ము ఇంకా చిన్న చిన్నవి కట్టె పుల్లలు అట్లా ఉంటాయి. మామ అయితే నాక మీద పోయిండు, వచ్చే వరకు అయితే బ్రేక్ఫాస్ట్ రెడీ కావాలన్నమాట. ఇలా జల్లెడ అయితే పట్టుకోవాలి. ఒక్కొక్కసారి Poha చాలా పెద్దగా వస్తుంది, ఒక్కొక్కసారి చిన్నగా వస్తుంది అనమాట. సో తుకుడా తుకుడాలో వస్తుంది. సో ఏది వస్తే అది అడ్జస్ట్ చేసుకోవాలి, అట్లా ఉంటుంది. వండు అయ్యే దగ్గర ఇట్లా క్లీన్ అయితే చేసుకోవాలి. ఇంకా ఇట్లా జర్సీ పెడితే కొంచెం మెత్తగా అయ్యే వరకు పెట్టుకోవాలన్నమాట. పూర మెత్త మెత్తగా అయితే కూడా పెండ పెండ అవుతుంది. కాసేపు ఇట్లా పెట్టుకొని ఇంకా recipe అయితే చూస్తుంది. పల్లీలు అయితే వేయించుకుంటాను ఇప్పుడు. ఫస్ట్ ఫ్రై చేసి పల్లీలు అయితే ఇక్కడ వేసిన. పల్లీలు ఎక్కువ ఇష్టపడరు ఎవరు, అందుకే కొన్ని వేసిన అనమాట. సో ఇందులో ఆయిల్ వేసిన తర్వాత నేను ఇంతకుముందు శనగలు పల్లీలు అయితే ఫ్రై చేసుకున్నాను కదా, సో అది సైడ్లో పెట్టిన తర్వాత ఆయిల్, ఆవల జీలకర్ర, కరివేపాకు, గ్రీన్ చిల్లీ, టొమాటో, ఆనియన్ వేసి ఇలా అయితే చేసుకోవాలి. ఇంట్లో పిండి అయిపోయినప్పుడు ఇంకా తొందరగా బ్రేక్ఫాస్ట్ రెడీ చేయాలన్నప్పుడు ఈ Poha recipe అయితే చేస్తుంటాను నేను. సో చాలా టేస్ట్ కూడా ఉంటుంది. మహారాష్ట్రన్ వాళ్ళు కొంచెం లైట్గా షుగర్ కూడా వేస్తారు, కానీ నాకు షుగర్ అంటే ఇష్టం లేదు. పోహాలో షుగర్ అయితే మంచిగా అనిపించింది నాకు. సో వేసేవాళ్ళు యాడ్ అయితే చేయొచ్చు అనమాట, లైట్గా కొంచెం.
సో కెమెరా పట్టుకునే వాళ్ళు ఎవరు లేనందుకు ఏ కార్తీక్ ఫ్యాన్ బంద్ చేయరా, బంద్ చేయరా, బంద్ చేయరా, బంద్ చేయరా, చలికి ఫ్యాన్ చాలు చేస్తున్నాడు. సో ఒక చేయితో కెమెరా పట్టుకొని ఇంకొక చేయితో కలుపుతాను అన్నమాట. కొంచెం మంచిగా మిక్స్ చేసుకోవాలి. సర్వ్ చేసిన తర్వాత ప్లేట్లో కొంచెం Poha, దాని పక్కన నిమ్మకాయ, దానిపైన నిమ్మకాయ పిండుకొని తింటే ఆహా ఏమి రుచి అట్లా ఉంటుంది అన్నమాట. సో మీరు కూడా ట్రై చేయండి. సో చూడడానికి మస్తు కలర్ఫుల్గా ఉంటుంది కదా. సో ఒకసారి క్లిప్ అయితే తీసుకుంటాను. ఏం వేసుకుంటున్నారా?
Five rupees
ఆడ దొరికినాయి వీనికి. ఎక్కడన్నా కాయిన్స్ కనిపించినాయంటే అయిపోయి గల్లా డబ్బాలు వేసుకుంటాడు.
వేసుకుంటా.
మస్తు జమ అయినాయి కదా,
మస్తు అయింది.
హాఫ్కి వచ్చినాయి.
హాఫ్ వచ్చింది, అయిపోయింది.
వెయిట్ వెయిట్ మస్తు అయిందిరా. పట్టు పో. ఇందాక కిచెన్ చూపించిన కదా ఎట్లా ఉంది. సో Poha చేసిన తర్వాత కిచెన్ ఇట్లా అయిందనమాట. సో మళ్ళీ దీన్ని క్లీన్ చేయాలి ఇప్పుడు నేను.
అక్కది
బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత మాడి వీడు స్కూల్కి పోయేటప్పుడు మళ్ళీ వీనికి ఏమైనా చేయాలి టిఫిన్లో, మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేయాలి. ఇదే పనితో సరిపోతా అనమాట.
అక్కది వేచింది మమ్మ. అక్క
బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసిన తర్వాత నేను ఇక్కడ ఫ్రెష్ అయితే అయ్యాను అనమాట. ఇంకా బాబు అయితే ఇంకా స్టడీ చేస్తున్నాడు. వంది ట్వెల్వ్ థర్టీ స్కూల్ అనమాట. సో అప్పటి వరకు వాడు ఇంకా వన్ వర్క్ అయితే చూసుకొని ఇంకా వెళ్ళిపోతాడు. ఇంకా పాప అయితే ఆఫ్టర్నూన్లో వచ్చేస్తుంది అనమాట. వీడు స్కూల్కి వస్తుంది, పాప వచ్చేస్తుంది, అట్లా ఉంటుంది. నాకు ఎవరైనా ఒకరు కంపెనీ ఇవ్వడానికి అయితే కంపల్సరీ ఉంటారు అనమాట. సో వీళ్ళతో సరిపోతుంది డే అంతా నాకు.
మళ్ళీ పెట్టలేదు నేను.
ఇగులు ఇగులు.
మా ఇంటి బ్యాక్ సైడ్ ఒకరు రెంట్కి అయితే వచ్చారనమాట. సో ఆమె ఒక నైటీ ఇచ్చింది, ఫిట్టింగ్ చేసి అమ్మ అంటే చేసిస్తానని చెప్పాను. సో ఇక్కడ వచ్చేసి నైటీ ఫిట్టింగ్కి మేము థర్టీ రూపీస్ అయితే తీసుకుంటాము. బట్ ఆమె దగ్గర నేను కొంచెం తక్కువనే తీసుకుందామని అనుకున్నాను. ఎందుకంటే ఆ నైటీ ఇవ్వడానికి వచ్చి ఆమె వాళ్ళ ఇంట్లో విషయాలన్నీ చెప్పిందనమాట. తన హస్బెండ్కి శాలరీ చాలా తక్కువ ఉంది, ఫార్టీన్ థౌజండ్ శాలరీ, అది మంత్ మొత్తము వర్క్ చేస్తే ఫార్టీన్ థౌజండ్ శాలరీ వస్తుంది, రెంట్ కట్టాలి ఇంట్లో, అవన్నీ చాలా ఉంటాయని అలా చెప్పేసింది అనమాట. ఇంకా నేను చెప్పాను వేరే వర్క్ చూసుకోవాలి కొంచెం, ఇప్పుడు లేబర్ వర్క్ మా మా వారైతే లేబర్ వర్క్ చేస్తారు కదా, సో ఆ లేబర్ వర్క్ కొంచెం అమౌంట్ అయితే ఉంటుందన్నమాట. So per day thousand rupees అట్లా ఉంటుంది కదా, మరి అట్లా చేసుకోవాలంటే లేదు అంత హార్డ్ వర్క్ మా ఆయన చే చేయడు అది ఇది అంటే అబ్బా అనిపించింది అప్పుడు. అంటే హార్డ్ వర్క్ చేయండి డబ్బులు ఎలా వస్తాయి ఫ్రెండ్స్, హార్డ్ వర్క్ చేస్తేనే కదా వచ్చేది, ఇంకా ఇలాంటి వాళ్ళని పట్టించుకోకూడదని అను అనిపించింది అప్పుడు నాకు. ఇక్కడ వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటి ఇంటికి వచ్చాను. ఇంకా అమ్మ పూజ చూడండి, సో మస్తుగా చేస్తుంది మా అమ్మ పూజ అయితే. బాలకృష్ణుడు అనమాట, ఇక్కడ కృష్ణుడు ఉంది, ఇంకా ఇక్కడ నరసింహస్వామి, అమ్మ వాళ్ళకి నరసింహ యాదగిరిగుట్ట నరసింహస్వామి అనమాట. సో పూజ అయితే మస్తులు అయితే చేస్తుంది. ఇంకా vlog అయితే ఎండ్ చేస్తున్నా, ఓకేనా, బాయ్.